అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome viewers, welcome to today's review Saripoda Shanivaram. Saripoda Shanivaram రిలీజ్కి ముందే ఒక సైకో థ్రిల్లర్ లాగా చాలా హైప్ క్రియేట్ చేసింది. అయితే ఇది సరిపోయిందా? సరిపోయిందనే చెప్పాలి. సినిమా కాస్త కథ పాతదైనా ఎంగేజింగ్గా తీయడంలో writer director has been successful. Writer and director Vivek Athreya ఇంతకుముందు తను తీసిన మూడు సినిమాలు చాలా సక్సెస్ఫుల్ సినిమాలు, మెంటల్ మదిలో, బ్రోచేవారెవరురా, అలాగే అంటే సుందరానికి, వీటితోటి ఒక రామ్ కామ్ డైరెక్టర్గా ఆయన ఒక మంచి ఇమేజ్ సంపాదించారు. అలాగే నాని ఆయన ఫ్యామిలీ డ్రామా హీరో లాగా చాలా ఫేమస్, వేరే రోల్స్ కూడా చేశారు. బట్ ఈ ఇద్దరు కలిసి, అంటే లాస్ట్ టైం వాళ్ళు అంటే సుందరానికి చేశారు, దీని తర్వాత ఇద్దరు కలిసి ఒక సైకో థ్రిల్లర్ చేస్తూ ఉన్నారంటే కాస్త కుతూహలం, కాస్త అనుమానం కూడా. కథ విషయానికి వస్తే కథ కాస్త పాతదే. హీరో సూర్య తను ఒక యాంగర్ మేనేజ్మెంట్ ఇష్యూస్ తోటి బాధపడుతూ ఉంటాడు. సో ఆయన ఎందుకు తన యాంగర్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాడు అండ్ ఓన్లీ శనివారం నాడే ఎందుకు ఆయన అవుట్బర్స్ వస్తాయి అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇది సైకో థ్రిల్లర్ మూవీ అయినా ప్యారలల్గా ఇందులో ఫ్యామిలీ డ్రామా కూడా ప్లే చేశారు. అది చాలా దీనికి ఈ సినిమాకి ప్లస్ అయింది. For example hero and mother character మధ్యలో వచ్చే సీన్స్ అండ్ అలాగే హీరో అండ్ ఫాదర్ మధ్యలో ఉండే సీన్స్, ఆ ఎమోషన్స్ కానీ ఈ సినిమాకి స్టాండ్ పాయింట్స్. అంటే అన్ని రకాల ప్రేక్షకుల్ని ఈ ఎలిమెంట్స్ ఏవైతే, ఈ ఎమోషనల్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూర్చోబెడతాయి. అయితే సూర్య తను తనకు యాంగర్ వస్తుంది, కానీ ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడే యాంగర్ వస్తుంది అండ్ వాళ్ళకి సాయం చేయడానికి తన కోపాన్ని ప్రదర్శిస్తుంటాడు. దీనికి ప్యారలల్గా దీనికి యాంటీ పాత్ర ఎస్జే సూర్య ప్లే చేశారు, దయాలాగా చాలా బ్రిలియంట్గా చేశారు ఆయన. ఆయన కారణం లేకుండా అందరినీ చితకబాత్తా ఉంటారనమాట. ఎక్కడో ఆయనకి ఏదో జరిగితే దొరికిన వాడిని దొరికినట్టల్లా బాత్తా ఉంటారు. సో ఈ రెండు డైవర్స్ క్యారెక్టర్స్ ఎప్పుడైతే ఢీకొంటారో వీళ్ళ మధ్యలో ఒకటి సోకులపాలెం అని ఒక విలేజ్ ఉంటుంది. దానికి ఒక పెద్ద అంటే దానికి ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. దాని మూలాన్నే వీళ్ళిద్దరు ఎందుకు ఢీకొంటారు అండ్ వీళ్ళ మధ్యలో వచ్చే క్యాట్ అండ్ మౌజ్ ఏవైతే థ్రిల్స్ అండ్ చెలగాటం ఉంటుందో అదే ఈ సినిమాకి మెయిన్ స్టాండ్ పాయింట్. సో ఇలాంటి సైకో థ్రిల్లర్ని ఎంగేజింగ్గా చూపించాలంటే మేజర్లీ రైటింగ్ రైటింగ్ చాలా బాగా ఉంది. అక్కడక్కడ సమ్ లోపాలు ఉన్నాయి కానీ స్క్రీన్ ప్లే చాలా టాట్గా ఉంది, which has push this movie. And dialogues are hilarious and brilliant. చాలా చోట్ల ఈ సినిమాని నిలబెట్టింది ఈ డైలాగ్సే. పర్టికులర్గా ఎస్జే సూర్యకి ఏవైతే డైలాగ్స్ రాశారో థియేటర్ థియేటర్ అంతా నవ్వుతూ ఉంటారు సీరియస్ సిచ్యువేషన్లో కూడా. అండ్ పర్టికులర్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్, బెజాయ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో ఈ సినిమాని ఎక్కడ ఎలివేట్ చేయాలో చాలా బాగా చేసింది. వీళ్ళు గతంలో టాక్సీవాలా అనే సినిమా కూడా చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. ఈ సినిమాతోటి I think they will become very popular. And photography by Murali was also excellent. పోతే ఎడిటింగే కొద్దిగా క్రిస్ప్గా ఉండాల్సింది. Cinema length two hours fifty minutes కాస్త ఎక్కువైపోయింది. ఇంకో టెన్ మినిట్స్ ఫస్ట్ హాఫ్లో టోన్ డౌన్ చేసి ఉంటే బాగుండేది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే నాని యాజ్ యూజువల్గా ఏ పాత్ర అయినా అవలీలగా చేస్తాడు. ఆయనకి ఇది కేక్ వాక్గా ఉండింది. బట్ మేజర్ లైమ్ లైట్ అంతా హాగ్ చేసింది ఎస్జే సూర్యని. బ్రిలియంట్ పర్ఫార్మెన్స్. ఆయన ఉన్నంతసేపు మిమ్మల్ని ఏడిపిస్తాడు, నవ్విస్తాడు, అన్నీ చేస్తాడు, భయపెట్టిస్తాడు. అట్లాగే ఇంకా ఇది మురళీ శర్మ, then Sai Kumar and వాళ్ళ మదర్ పాత్ర పోషించిన లేడీ, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా యాక్ట్ చేశారు. చివరిగా చెప్పాలంటే మనం జెయింట్ వీల్ ఎక్కేటప్పుడు భయపడతాం. ఈ సినిమా కూడా అంతే, ట్రైలర్ చూసాక ఎలా ఉంటుందో, I mean చాలా వాయిలెన్స్ అది ఇదిగా ఉండిందని జెయింట్ వీల్ ఎక్కేటప్పుడు భయపడతాం. కానీ రైడ్ దిగాక చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ సినిమా కూడా అంతే. I mean ఒక థ్రిల్ ఫీలింగ్ తోటి మనం బయటకు వస్తాం. Thanks for viewing this. See you.